అందరికీ నమస్కారం. నా పేరు లలితం గంగరాజు. మాది Parvathipuram Manyam జిల్లా, పార్వతీపురం మండలం, మాది బందలుప్పు గ్రామం. నేను ప్రకృతి వ్యవసాయ విభాగంలో పనిచేస్తున్నాను. సీతానగరం యూనిట్లో ఎల్ టూగా పనిచేస్తున్నాను. PMDS ఇరవై ఐదు రకాల విత్తనాలు జల్లుకోవడం జరిగింది. PMDS అంటే మే నెలలో తొలకల వరుసలకు ముందు నాగలతో ఇరవై ఐదు రకాల విత్తనాలు ఎకరానికి ఇరవై ఐదు కేజీల చొప్పున రెండు ఎకరాలకి యాభై కేజీలు బీజామృతం విత్తనాలు విత్తన శుద్ధి చేసుకుంటూ జల్లుకోవడం జరుగుతున్నది. దానికి భూమి భూమి భూమిని భూసారాన్ని పెంచడానికి PMDS, పంటని మెయిన్ పంటని అన్ని పోషకాలు అందించడానికి ఈ పిఎండిఎస్ను వినియోగిస్తాం భూమిలో. అయితే రెండు వేల పద్దెనిమిది నుంచి నేను ప్రకృతి వ్యవసాయంలో అక్కడ సిఆర్పిలో వచ్చి చెప్పడంలో ప్రకృతి వ్యవసాయంలో దిగాను. నా ఫీల్డ్లో ఘనజీవామృతం ఒకసారి వేసేవాడిని. ఆ ఘనజీవామృతానికి ఒక రెండు వందల యాభై రూపాయలు ఖర్చు అయ్యేది. ద్రవజీవామృతం ఐదు సార్లు వేయడం జరిగేది, స్ప్రే చేయడం జరిగేది, వేయడం జరిగేది ఐదు సార్లు. దానికి ఐదు సార్లకి కలిపి ఒక వెయ్యి రూపాయలు ఖర్చు అయ్యేది. కెమికల్ వ్యవసాయంలో విత్తనాలకి, తర్వాత పశువుల గీతం వేయడానికి, తర్వాత ఎరువులు వేయడానికి, లేబర్ కలుపు తీయడానికి మొత్తం కలిపి నాకు పంట వచ్చేసరికి లక్ష ఇరవై వేల రూపాయలు పెట్టుబడి అయ్యేది రెండు ఎకరాల్లో. రెండు ఎకరాల పొలంకి కెమికల్ వ్యవసాయం చేసినప్పుడు రెండు లక్షలు వచ్చేది. ఇప్పుడు కూడా రెండు ఎకరాల పొలంకి ప్రకృతి వ్యవసాయంలో కూడా రెండు లక్షలే వస్తుంది. అయినా ఇక్కడ ఏమంటే పెట్టుబడి చాలా తక్కువ ఉంది ప్రకృతి వ్యవసాయంలో. కెమికల్ వ్యవసాయంలో ఎరువులు, పురుగు మందులు చాలా పెట్టుబడి ఎక్కువగా ఉండేది. దానివల్ల నాకు ఇన్కమ్ ప్రకృతి వ్యవసాయంలో మిగిలి ఉండేది, రసాయన వ్యవసాయంలో చాలా తక్కువ ఉండేది. PMDS వేయడం వలన అనేక రకాల మొక్కలు వేయడం వలన అనేక రకమైన సూక్ష్మ పోషకాలు, తర్వాత సూక్ష్మజీవులు వృద్ధి చెందడం జరిగింది. ఏడు సంవత్సరాల నుంచి ప్రకృతి వ్యవసాయం చేయడం వల్ల ఈరోజు ఎన్ఎఫ్ఏ తిరుపతి గారు నా పొలాన్ని సందర్శించడం జరిగింది. నా పొలంలో పిడికుడు మట్టి తీస్తే ముప్పై నలభై వానపాముల వరకు కనిపించేవి. అదే గట్టులో ఎక్కడ తీసిననో వందల్లో వానపాములు కనిపించడం జరిగింది. నాకు చాలా సంతోషంగా ఉంది. ఆయన కూడా ఈ వానపాములు చూసి చాలా సంతోషపడి నన్ను కూడా చాలా దీనిగా నువ్వు చేస్తాను వ్యవసాయం అని అతను ఆనందంతో చెప్పడం జరిగేది.
అదేవిధంగా ఈ పిఎండిఎస్ని సీతారాం యూనిట్లో రెండు వందల మంది రైతులతో రెండు వందల పది ఎకరాల్లో ఈ పిఎండిఎస్ని వేయడం జరిగింది. అయితే అందరము ఎక్కువగా తినేది వరి. అందుకే మనం PMDS వేసుకుంటూ ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో ఈ వరిని పండించుకొని అందరూ ఆరోగ్యంగా ఉంటారని, భూమిని కాపాడతారని. అయితే భూమి బాగుండాలన్నా మనం బాగుండాలన్నా ప్రకృతి వ్యవసాయం ఒక్కటే మార్గం. అందుకే అందరూ కూడా ఈ నవధాన్యాలు పిఎండిఎస్ని భూమిలో వేసుకుంటూ ఆరోగ్యంగా ఈ వరి పంటని చక్కగా పండించుకుంటూ అందరూ ఆరోగ్యకరంగా మంచి ఆహారాన్ని తీసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.